నమస్తే, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ. నా పేరు ప్రియ. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకటరాణా ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు.
విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వంగ ముత్యాల VM బంజారాలో పెనుబల్లి మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడారు. మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మతం ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో VHP భజన బృందాల సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు, చనమల పెద్ద వెంకటేశ్వర్లు, ఇటికాల రామకృష్ణ, శీలం ప్రసాద్ రెడ్డి, పాదర్తి వెంకటేశ్వర్లు, మండల ప్రతినిధులు మిట్టపర్తి నరేందర్, అనుమోలు సాంబశివరావు, గోదా శ్రీనివాస్, బెల్లంకొండ శ్రీనివాసరావు, కర్రీ మోహన్ రావు, కంబంపాటి సుబ్బారావు, సృజన, శ్రీదేవి, శ్రీలక్ష్మి, జ్యోతి, ఆచంట శ్రీనివాస్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రేపు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. పార్టీ ఏదైనా కానీ జై శ్రీరామ్ అన్నోడికే మీ ఓటు. గట్టి కొట్టండి చప్పట్లు. పార్టీ ఏదైనా కానీ జై శ్రీరామ్ అంతేగాని మాకు ప్యాకేజీ, మా ఇంట్లో 20 ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తారు? 10 లక్షలు ఇస్తాం అనగానే ఓట్లు వేయబాకండి. 10 లక్షలు తీసుకోండి, ఓటు మాత్రం వేయబాకండి. అర్థమైందా? జై శ్రీరామ్ అని ఎవరంటే వాళ్ళకి ఓట్లు వేయండి. ఎవరైతే మా దేవుడి గురించి పేపర్లో మీరు కాదు మీ పెద్ద నాయకులు కూడా మా రాముడు విమర్శించొద్దు అట్లయితే ఓట్లు వేస్తామనండి. ఏ రాముడు మీకేం ద్రోహం చేశాడు? కృష్ణుడు మీకేం ద్రోహం చేశారు? ఎందుకు మీరు మా దేవుళ్ళకి మా ధర్మానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు? మేము మీకేం ద్రోహం చేశామా అనేది ప్రశ్నించండి. ఓకేనా? జై శ్రీరామ్. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భా.
త్వమేవ విద్యా ద్రవిణత్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతంగమయ. ఓం
సర్వే భవస్తు సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి మా
సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సంగచ్చత్వం.
ఓం.
ఇక్కడ ఇంకో తేడా వస్తుంది. కిలోమీటర్ పొడుగు బొట్టు విష్ణువే దేవుడు, మాది ఒకటే బొట్టు అమ్మవారే దేవత. ఈ పిచ్చిలు వదిలేయండి. భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. దానికి ఒక ప్రమాణం చెప్తా మీకు నేను. ఏమైనా విష్ణువాలయమైనా దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే గుర్తుంచుకోండి.
ఇంకొక మాట చెప్పనా, నమ్మబాకండి, మన ఆడవాళ్ళని కాపాడు. ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, మొదట్లో ఎవరు లేరు, ఇప్పుడు సభ నిండుకుంది కాబట్టి అసలు మీరు మిమ్మల్ని కొన్ని ప్రతి సభలో చెప్పే విషయాలే తప్పనిసరి చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. ముత్తైదు అని అంటారు కదమ్మా, బలరాముడు బలభద్రుడు అంటాడు. అక్కడ అన్నా చెల్లెలు సుభద్ర కూడా ఉంటుంది. అక్కడ కళ్ళకు చెప్తే అప్పుడు ఆ యాప మొద్దును తీసుకొని వచ్చి 3 విగ్రహాలు చేస్తారు. కృష్ణుడు గుండున్న విగ్రహం జగన్నాథ రూపంలో, మిగిలిన మొద్దుని సుభద్రుడు బలరాముడు రూపంలో చెక్కేసి ఆ గుడిలో ప్రతిష్ఠిస్తారు. అక్కడ రాజులు మొత్తం ఆయన భక్తులే. పెద్ద గుడి సోమనాథ దేవాలయం 9 సార్లు దోచుకుంది ఆ గుడినే వాడు మహమ్మద్ గజని. ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ గుడిని పునరుద్ధరించాడు. అది కూడా కట్టొద్దన్నది ఆనాటి గవర్నమెంట్. ఆ చరిత్ర చెప్తే మీరు నన్ను అపార్థం చేసుకుంటారు, ఏదో బీజేపీ నాయకుడు వచ్చి మాట్లాడుతూ అంటారు. నేను బీజేపీ అసలు కాదు, నేను అది కూడా చెప్తున్నాను ఇక్కడ. వహామ్యహం, యోగాన్ని క్షేమాన్ని రెండింటినీ నేనే చూస్తాను అన్నాడు కృష్ణుడు స్వయంగా. ఎందుకంటే నేను భగవంతుని కాబట్టి. అలాంటిది 7 రోజులు కృష్ణుడు శవం కుళ్ళింది, మీకు తెలుసో తెలియదు. 7 రోజులు కుళ్ళిపోయింది శవం. 7 రోజుల దాకా ఎవరు దొరకలా. ఆ తర్వాత దొరికింది, దహనం చేశారు. వజ్రతీవుడు అనే ఒకడు మిగిలాడు, ఆయన మనవాళ్లలో ఒకడు, దహనం చేశారు. ఆ తర్వాత ఆ సముద్రంలో కలుపుతుంటే ఆ గుండె మాత్రము కాళ్ళ. యథార్థ విషయం చెప్తున్నామ్మా మీకు ఇప్పుడు. ఆ గుండె కాళ్ళ సముద్రంలో తేలుతూ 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 పోతా ఉంది. అది అక్కడ పెద్ద యాప చెట్టు మొత్తుంటే ఆ మొత్తుకు పోయి ఆ గుండె అతుక్కొని పోయింది పూర్తిగా. అది తేలుకుంటూ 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 ఒరిస్సా దగ్గర పూరి 40,000 మిలిటరీ కాపలాగా వస్తుంది. ఆ టైంలో ఆ చీకట్లో ఒక బ్రాహ్మణుడు మాత్రమే ఆ గుడి లోపల పోయి, ఆయన కూడా ఏం కనపడదు, ఒక వెలుగు కనిపిస్తుంటుంది. ఆ వెలుగులో పోయి ఆ విగ్రహాలు మార్చినప్పుడు ఆ కృష్ణ విగ్రహం స్థానంలో కొత్త విగ్రహం పెట్టి ఆ గుండెని తీసి అటు అంటిస్తారట, పాత విగ్రహాలు తీసేస్తారట. అది ఎలా జరుగుతుందో చేసిన పూజలు ఇప్పటికీ తెలియదమ్మా, ఇప్పటికీ రాజ్య స్థాపన జరగల. దోచుకోవటం పోవటం వాళ్ళ పని. ఎందుకంటే మొదటి నుంచి భారతదేశం సుసంపన్నమైన దేశం. అప్పుడు ఈ దేశంలో ముస్లిం వాళ్ళు ఎక్కడున్నా ఒకటే ఓట్ బ్యాంక్. మీరు గమనిస్తున్నారా? గమనిస్తున్నారా? మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. అది ముస్లిమ్స్కి ఇస్తారు. 25 మంది ఎమ్మెల్యేలు బంగ్లాదేశ్లో ఉన్నారట బెంగాల్లో ఈ రోజున. ఎక్కడో ఉండాల్సిన మా దగ్గరికి వస్తే మేమేమైపోవాలి ఇక్కడ? అసలు అక్కడ దాకా ఎందుకమ్మా? నేను ఒక్కటి అడుగుతున్నాను, ఈ దేశం అఖండ భారతదేశం ఇప్పటికి ఎన్ని ముక్కలైందో మీకు తెలుసా? ఆఫ్ఘనిస్తాన్ 1749లో భారతదేశం చీలిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ అంటే మన కౌరవుల తల్లి గాంధారి జన్మభూమి, అది ఆమె పుట్టిల్లు ఆఫ్ఘనిస్తాన్.
ఆ ఆఫ్ఘనిస్తాన్ రోజున ఏ దేశమైంది? హిందూ దేశమా, ఇస్లాం దేశమా? చెప్పరేంటమ్మా? ఇస్లాం దేశమేనా? ఈ దేశానికి స్వాతంత్రం వస్తుంది. ఆ వస్తున్న సందర్భంలో ఒక మాట చెప్పారు మహమ్మద్ అలీ జిన్నా అనేవాడు, ఏ కాఫీర్ లోకి హమ్ నహీ మిలేంగే హమ్కో. కాఫీర్ అంటే ఏంటంటే దేవుణ్ణి నమ్మని వాడు, నాస్తికుడు, పరమ మూర్ఖుడు అని అర్థం. ఈ అర్థాలు వస్తాయి దానికి. ఆమె హిందూ లోకం సే నహీ మిలేంగే హమ్కో అలగ్ దేశ్ చాహియే అన్నాడు. మాకు హిందువులతో మేము కలవం, మాకు ప్రత్యేక దేశం కావాలన్నాడు. అసలు దేశం ఎవరిది ఇది? మీకు చరిత్ర చెప్తా వినండి. ఓపుకున్నాడు 20 మంది కనాలి, 13 ఏళ్ళకే పెళ్లి చేయాలి. ఆస్తులు, ధనము, మానము, ప్రాణం తీసేస్తే అల్లాకి చాలా ఇష్టం. ఇది వాళ్ళు చెప్పింది. హదీసులు అంటారు వాటిని. మీరు చెప్తే తర్వాత మాట మాట్లాడతా, అది కాదు అంటే ఆపేస్తా. సృష్టి మొదలైంది బ్రహ్మదేవుడితో. ఎవరితో? తర్వాత వచ్చే వాళ్ళందరూ కొడుకు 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 అనుకోండి. ఇక బ్రహ్మ కొడుకు మరీచి. ఎవరైనా మీరు లెక్క పెట్టండి, కరెక్ట్ అంటే లెక్క కరెక్ట్ కాదో చెప్పాలి. రెండో అయినా ఎవరైనా మరీచి, ఎవరైనా మరీచి ఎవరు? కశ్యపుడు. సూర్య పెట్టండి. మనువు, ఇక్ష్వాకుడు, కుక్షి, వికుక్షి, బాణుడు, అనరణ్యుడు, పృథువు, త్రిశంకుడు, దుంధుమారుడు, మాంధాత, సుసంధి, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగరుడు, అసమంజసుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రవేదుడు, అగ్నివర్ణుడు, శీఘ్రవేదుడు, మరువు, ప్రశిష్యకుడు, అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, అజుడు, దశరథుడు, శ్రీరాముడు, లవకుశుడు. అదేంటి కొంతమంది కొట్టట్లే వద్దనుకుంటున్నారా? గట్టి కొట్టండి చప్పట్లు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టి కొట్టాలి మరోసారి. ఎన్ని తరాలు చెప్పా? 40 వచ్చినాయా? 100 ఉన్నాయా? 10 ఉన్నాయా? ఉన్నది ఒక్కటే. దీని మీదకి ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ? వాళ్ళకి సపోర్ట్ చేసిన ఏమనాలా? ఏమనాలి వాళ్ళని? దేశద్రోహులా, దేశభక్తులా? గట్టి చెప్పండి. అని తప్పు లేదు, మీరేదో దేశద్రోహులు అన్నా కానీ వాళ్ళే మంచోళ్ళు. ఎందుకో తెలుసా? అసలు తప్పు మనదే, మనలో ఐక్యత లేదు. అసలు తప్పు ఎవరిది? మనలో ఐక్యత ఉంటే నీ ఇంటికి ఏ పార్టీ వాడని ముందు జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్ అన్న తర్వాతనే వాడిని ఓటు అడగమనండి, అప్పుడు దారికి వస్తాడు. అడుగుతున్నావా? నీ ఇంటికి వచ్చిన క్రైస్తవుని అడగండి, మా దేవుడికి పెట్టాము మా ఇంట్లో, ఇవాళ శనివారం వెంకటేశ్వర స్వామిని పెట్టాము, మిగిలిపోయింది అబ్బాయి లడ్డూ ముక్క కళ్ళకద్దుకొని ఓం నమో వెంకటేశ్వర తిను, ఆ తర్వాత నీ కరపత్రం నేను తీసుకుంటానండి. వాడు తీసుకుంటే మేము ఈ మైకులు ఆఫ్ చేస్తాం. వాడికున్న కమిట్మెంట్ నీకు లేదా? మేము తినమండి మీది, మరి నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు? నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు? ఎవరికి నేర్పుతున్నావు? రోగాలు తగ్గుతాయి, నీ బొంద తగ్గుద్ది, నీ శార్థం, నీ పిండాకోడు. నాసై రోగ హరై సబ్ పీరా జపత నిరంతర హనుమత వీరా. నా చాలీసాలు ఉంది, నువ్వేం చెప్తావు నాకు? నువ్వు సంకటతే హనుమాన చూడావై మనకమోచిన ధ్యానదులవై సకల సంకటం తొలగించే ఆంజనేయుడు నాకు రక్షకున్నాడు. నువ్వేం చెప్తావు నాకు? నువ్వు ఏం చెప్తావు నువ్వు నాకు? దేని గురించి చెప్తావు నాకు నువ్వు? ఏ ధర్మం చెప్తావు నాకు వచ్చి నువ్వు? అసలు నువ్వు ఎప్పుడు పుట్టావు నీకు తెలుసా? నీ చరిత్ర నీకు తెలుసా? వీళ్ళందరూ ఎందుకు ఇంత తయారైందో దీనికి కారణం ఏంటి? దానికి కారణం కూడా మనమే.